బా 5:30 అట్మాస్ఫియర్ భలే ఉందండి. అసలు ఆకాశం లైవ్లో చాలా బాగుంది. కొండలు ఇలా మధ్యలోంచి అబ్బా అబ్బా భలే ఉంది అట్మాస్ఫియర్. వావ్. ఓహో, ఏమి లేదండి. అటు మారుతి 800 ఒకప్పుడు తెగవాడేవాళ్ళు. అది అదిగో వెళ్ళిపోతుంది ముందు. ఇప్పుడు ఆ ఇంజిన్ సౌండ్ వచ్చేస్తుంది దానికి. తెగవాడేసేవాళ్ళు మారుతి 800 అంటే అబ్బో చాలా గొప్ప ఒకప్పుడు. అది అది ఆ వ్యాన్ ముందు ఉంది. అది అది right side. Okay. Pav bhaji pulka తెచ్చుకున్నాం. చాలా రోజులైంది తిని. మన ఇక్కడ సత్యనారాయణపురంలో ఫేమస్, బాగా చేస్తారు నార్త్ ఇండియన్స్. అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాం. అండ్ పుల్కాకి మూడు కర్రీస్ ఇచ్చారు. పొటాటో ఒకటి, పాలక్, ఇది పొటాటో, పాలక్, దాల్ కట్ చేస్తున్నారు ఇంకా. అది పాలక్క, ఇది పాలక్, ఇది పొటాటో, దాల్ వస్తుంది ఇప్పుడు.
వస్తున్నా.
లెమన్, నిమ్మకాయ. ఇదిగోండి పుల్కా, ఆనియన్ దీంట్లో పెట్టాము. ఇది వచ్చి పుల్కాది. లాల్సా ఇది అటు పెట్టి. ఇది వచ్చి పావు బాజీ రెడీ చేస్తున్నారు. నేను pav bhaji curry, pav bhaji extra bread, దాంట్లోకి నిమ్మకాయ, ఒక స్పూన్, రెండు మూడు స్పూన్లు. ఇదిగోండి ఇక్కడికి తెచ్చేసుకున్నాం. Pav bhaji curry, onion, lemon, ఇవి పుల్కా. ఈ కర్రీస్ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసాం. రౌండ్ టేబుల్ సమావేశం.
అవి తినటానికి రౌండ్ టేబుల్ సమావేశం. పావు బాజీ బా నిమ్మకాయ పిండాను. ఇదిగోండి ఆనియన్. బా పావు బాజీ సూపర్. ఇప్పుడు పుల్కా చూద్దాం.
మనకి
ఇప్పుడు పుల్కా.
అన్నది.
ఓకే. వావ్, పాలక్ ఇదే స్పూన్ పెట్టాను. ఇదేం సార్? పొటాటో. దీనికి ఈ స్పూన్ పెడదాం. దాల్ చాలా బాగుంది.